Hi friends, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. చాలామంది అడుగుతున్నారండి నన్ను, అడవి కోడి పిల్లలు ఉన్నాయి, అడవి కోడి పిల్లలు ఉన్నాయని. దాని గురించి అయితే ఈరోజు మనం అడవి కోడి పిల్లలు అయితే పెట్టడం జరిగింది. అలాగే ఇగో ఈ మూడు పిల్లలు కూడా ఒరిజినల్ పిల్లలు అండి. ఇవి అడవి కోడి ఒరిజినల్ పిల్లలు ఇవి. ఈ మూడు పిల్లలు చూడండి, ఇటుకి వాటికి తేడా చూసారా? ఇదిగోండి, ఈ మూడు ఒరిజినల్ అండి ఇవి. ఈ మూడు ఒరిజినల్ పిల్లలు, అడవి కోడి ఒరిజినల్ పిల్లలు ఈ మూడు కూడా. ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు చొప్పున పడుతుందండి ఇది అయితే, ఈ పిల్లలు అయితే. ఓకేనా? ఇలాగే ఇది అడవి కోడి మూడో జనరేషన్ అండి ఇది. ఈ నాలుగు పిల్లలు అడవి కోడి మూడో జనరేషను. వీటి వయసు వచ్చేసరికి వీటి వయసు వచ్చేసరికి రెండు రోజులు అండి వీటి. అలాగే వీటి వయసు వచ్చేసరికి ఐదు రోజులు ఆరు రోజులు ఉంటాయండి. వారం రోజులు పిల్లలు ఉంటాయి, వారం రోజులు పిల్లలు ఉంటాయి. వీటి వయసు వచ్చేసరికి ఇది మూడో జనరేషన్ అండి. అడవి కోడి క్రాసింగ్, మూడో క్రాసింగ్ అండి ఇవి. ఓకేనా? అడవి కోడి క్రాస్ పెట్టకే భీమవరం పుంజికి దిగిన పిల్లలు ఇవి ఈ నాలుగు. ఇదేమో ఒరిజినల్ టు ఒరిజినల్, ఇది అడవి కోడి ఒరిజినల్ టు ఒరిజినల్ పిల్లలు ఇవి. మీరు చూసుకోవచ్చు పిల్లలు, అడవి కోడి ఒరిజినల్ టు ఒరిజినల్ అండి ఇవి. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఫోన్ చేసి అన్న ఐదు వందలకి ఇస్తావా, మూడు వందలకి ఇస్తావా అని అడగ అడగండి. అలాగే ఈ చిన్నపిల్లలు ఈ ఒరిజినల్ వచ్చేసరికి మీకు కరెక్ట్గా చెప్తున్నాను, ఒరిజినల్ వచ్చేసరికి వెయ్యి రూపాయలండి ఫిక్స్డ్ రేటు. అలాగే ఈ క్రాస్ అన్న మూడో క్రాస్ అన్నాం కదా, ఇవి వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల వచ్చి ఐదు వందలు పడుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి, అంతేగాని టైంపాస్కి మటుకు కాల్ చేయొద్దు. Thank you friends, thank you. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Thank you.